మరియు చైర్మన్ నేషనల్ లోక్ అదాలత్ వారు ఈ నెల 13వ తారీఖున, అనగా రానున్న శనివారం నాడు నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా కోర్టు ప్రాంగణంలో చేపట్టనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం నందు కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, వీటితో పాటు నిర్మాణాలు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి నిర్మాణాలు, అంటే డీవియేషన్స్ కానివ్వండి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, లేదా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ కానివ్వండి, వీటన్నిటిని పరిష్కరించుకునేందుకు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లు కోర్టులో ఇప్పటికే దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి 1956 మెంబర్స్కి 10.3 క్రోర్స్ అంటే 19.56 బెనిఫిషరీస్ 10.3 కోట్ల రూపాయలు పన్ను బకాయిలు ఉన్నాయి, వారికి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా నీటి పన్ను సంబంధించి 5996 మెంబర్స్కి 15 క్రోర్స్ సంబంధించినటువంటి బకాయిలు, అట్లాగే ట్రైన్ లైన్ సంబంధించి 700 మంది షాపుల యజమానులకు సుమారు 1,20,00,000 రూపాయల బకాయిలు సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఎవరికైతే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసులు జారీ చేస్తున్నామో వారందరూ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమానికి హాజరై మీరు కట్టాల్సినటువంటి పన్నులను, బకాయిలను చెల్లించుకోగలరని. ఇది pre litigation activity. National Lok Adalat ద్వారా ప్రీ లిటిగేషన్ అంటే కోర్టు పరిధిలోకి వెళ్ళక మునిపే రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా అందరికీ ఒక అవకాశం ఇస్తూ మీరు ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని, లేనట్లయితే మీ పైన చట్టపరమైనటువంటి చర్యలు కోర్టు ద్వారా తీసుకోవడం జరుగుతుందని చెప్పి, సో కోర్టు పరిధిలోకి ఈ బకాయిదారులను ఆ సంబంధిత వ్యవహారాలు తీసుకెళ్లే ముందుగా మీకు ఒక అవకాశం National Lok Adalat, District Legal Services Authority వారి ద్వారా ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసెస్ అందాయో అందరూ కూడా స్పందించి కార్పొరేషన్ కట్టాల్సినటువంటి ఇంటి స్థలం పన్ను కానివ్వండి, కుళాయి పన్ను కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానివ్వండి చెల్లించాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి మీ బిల్డింగ్ లో కట్టిన అనధికారిక నిర్మాణాలకు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి డీవియేషన్స్ కి కట్టాల్సినటువంటి పెనల్ అమౌంట్ ని కట్టాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తంగా నెల్లూరు కార్పొరేషన్ రేపు జరగనున్నటువంటి 13వ తారీఖు జరగనున్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి ఇప్పటి వరకు సుమారు 8,000 నోటీసులు 26 కోట్ల 24 లక్షల రూపాయలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి 124 ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నారు. ఈ 124 ఛార్జ్ షీట్లు సంబంధించి సుమారు, సో కాబట్టి ఈ సంబంధిత లబ్ధిదారులు, సంబంధిత భవన యజమానులు అందరూ కూడా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఏర్పాటు చేయనటువంటి నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా మీరు కట్టాల్సినటువంటి బకాయిల్ని, అదేవిధంగా పెనాల్టీల్ని చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. లేనట్లయితే తదుపరి కోర్టు ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శ్రీనివాస్.